ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేను బడికి పోతా ముప్పై రోజుల కార్యక్రమం చేపట్టింది. దీనిలో భాగంగా పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు పాఠశాలలో ఉండాలని, వారిని పనిలో పెట్టుకుంటే కఠిన శిక్షలు ఉంటాయని, వారి వయసుకు తగ్గ తరగతిలో నమోదు చేస్తామని, స్కూల్కు రాని పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లల సంపాదన మీద ఆధారపడకూడదని, స్టూడెంట్ కిట్ పుస్తకాలు ఇస్తున్నామని జంగారెడ్డిగూడెం బాయ్స్ హై స్కూల్ విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి ఎంపీడీఓ వెల్లడించారు.
బడి బయట తిరిగే పిల్లలు రావాలి మళ్ళీ బడికి.